హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అది మా వాషింగ్ మిషన్ రిపేర్ అయిందనమాట. ఎలా రిపేర్ చేశానో మీకు చేసి చూపించబోతున్నాను. ఈ వీడియో ఒకరిద్దరికి యూస్ అయినా సరే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బట్టలు ఉతుకుదామని వాషింగ్ మిషన్లో వాటర్ అయితే వేసాను అనమాట. వాషింగ్ మిషన్ drainలో పెడితే వాటర్ అనేది వెళ్ళలేదు. మా బాబునైతే చూడమన్నాను. మా బాబు ఆ బ్యాక్ సైడు డక్కనైతే ఓపెన్ చేసి చూశాడనమాట. చూస్తున్నారు కదా, ఈ తాడు లూజ్ అయిపోయింది. మనకి ఇలా ఒక తాడు ఇస్తాడనమాట వాటర్ వెళ్ళేటందుకు. ఆ తాడు కానీ లూజ్ అయితే మనకి వాటర్ అనేది వెళ్ళదు drainలో పెడితే. అందువల్ల నేను ఆ తాడు టైట్ చేసి కడుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం అంతా విప్పేసి టైట్గా కడుతున్నాను. మా బాబు అయితే కాలుతో గట్టిగా పట్టుకుంటున్నాడు. నేను టైట్ చేస్తున్నాను ఇలాగా. వాషింగ్ మిషన్ రిపేర్ చేసిన వాళ్ళు పిలిస్తే చాలా డబ్బులు అడుగుతారు కదా, అందువల్ల ఇలా రిపేర్ చేసుకుంటే మనమే ఇంట్లోని చాలా ఈజీగా అయిపోతుందండి. ఏమీ లేదు, ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఆ డక్కనైతే తీయాలి. అది ఎలా తీయాలో కూడా నేను చూపిస్తాను చివరిలోని. చూసేయండి ఎలా రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఒక మంచి టిప్ కూడా చెప్పబోతున్నాను అనమాట. ఇంతకుముందు కూడా నేను వాషింగ్ మిషను డ్రమ్ ఎలా క్లీన్ చేయాలో వీడియో చేసి పెట్టాను అనమాట. అందులో ఉన్న మొత్తం డస్ట్ అంతా ఎలా క్లీన్ చేయాలో ఆ వీడియోలో ఉంటుంది. మీరు నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి చూడవచ్చు అనమాట. చూస్తే మీకు తెలుస్తుంది ఎలా రిపేర్ చేసుకోవాలో. ఇది కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియో తీసి పెడుతున్నాను. చూసారా, ఇలా మనం తాడుని గట్టిగా కట్టుకోవాలన్నమాట. ఇలా ఒక ప్లాస్టిక్ తాడు ఉంటుంది వాషింగ్ మిషన్ drainకి దీనికినా. అది మనం గట్టిగా లాగి కడితే టైట్గాన ఆ వాటర్ అనేది బయటికి వెళ్తుందన్నమాట. దీనికోసం మనం రిపేర్ వాళ్ళు పిలిస్తే చాలా పే చేయవలసి ఉంటుంది. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఇప్పుడు బాగా వెళ్తుంది. ఆ డొక్కు కూడా ఎలా తీసి పెట్టాలో కూడా చూపిస్తాను, చూడండి. చూసారా, మనం డ్రైన్ ఆన్ చేయగానే మీదకి కిందకి ఎలా వెళ్తుందో చూసారా. అక్కడ ఉంది కదా ఆ తాడుతో గట్టిగా లాగినట్టు. ఆ తాడుని మనం గట్టిగా కట్టుకోవాలన్నమాట. అప్పుడు ఈజీగా వాటర్ అనేది వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఒకరిద్దరికి యూస్ అయినా నా వీడియో నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
డ్రైన్కి వాటర్ వెళ్ళడానికి ఇలా ప్లాస్టిక్ తాడు ఇస్తాడనమాట. అది లూజ్ అయినప్పుడల్లా మనకి వాటర్ అనేది వెళ్దనమాట. మనం జస్ట్ గట్టిగా లాక్ కట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు, ఎలకలు శుభ్రం కొరికేసాయి ఈ కవర్ని. ఇలాంటి మనకి చీరలో వేసుకుంటే స్మెల్కి వేసుకుంటాం కదా, కర్పూరం బిళ్ళలు అంటారు. ఇవి కనుక వాషింగ్ మిషన్లో వేసుకుంటే ఎలకలు అనేవి వెళ్ళవు. ఎలకలకి కర్పూరం బిళ్ళలు స్మెల్ పడదనమాట. అందువల్ల మనం అన్ని వైపులా ఈ కర్పూరం బిళ్ళలు అనేవి వేసుకుంటే మనకి ఎలకలు అసలు వెళ్ళకుండా ఉంటాయి అన్నమాట. మీకు ఇప్పుడు బ్యాక్ సైడు ఆ డక్కని ఎలా పెట్టాలో కూడా చూపిస్తాను చూడండి. మా బాబు అయితే ఇదంతా బాగా చేశాడనమాట. ఇప్పుడు స్క్రూలు బిగిస్తాడు, అది కూడా చూడండి. మీరు ఇంట్లో ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఏ ప్రాబ్లం వచ్చినా వాషింగ్ మిషన్కి ఇంకెవరిని పిలవాల్సిన అవసరం కూడా ఉండదు, మనమే చేసేసుకోవచ్చు. ఈ డక్కని ఇలా బిగించాలి చూసుకొని బాగాన, అటు ఇటు అయినా సరే మళ్ళీ సరిగ్గా అవ్వదనమాట. అందువల్ల మనం చూసుకొని బాగా బిగించుకోవాలి. బ్యాక్ సైడ్ డక్కన్కి 3 స్క్రూలు ఉంటాయి అన్నమాట. అవి పెట్టేసుకొని బిగించేసుకోవడమే చాలా ఈజీగానా. చూస్తున్నారు కదా ఎలా బిగిస్తున్నాడో మా బాబు. టైట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వాటర్ వేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది. మీకు అది కూడా చూపిస్తాను. వాటర్ వేస్తున్నాను. చూస్తున్నారా, వాటర్ అనేది ఇప్పుడు ఈజీగా వెళ్తుందన్నమాట. నా టిప్స్ అండ్ నా రెసిపీస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching.